మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము పదవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. పదిహేనవ వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, అర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. తరువాత కనానీయుల వంశములు వ్యాపించెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నోవహుకు ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు. హాము తండ్రిని అవమానపరిచిన వాడై శాపము నొందాడు. ముగ్గురు కుమారులు పొందుకొనినటువంటి సంతాన వివరములు ఈ పదవ అధ్యాయంలో మనం చూడగలం. షేము కుమారులు ఎవరు? హాము కుమారులు ఎవరు? యాపెతు కుమారులు ఎవరు అనే విషయాలను మనం చూడగలం. ఈ ముగ్గురిలో శపించబడిన వాడు ఎవరు అంటే హాము. హాము సంతానమును మనం చూచినప్పుడు హాము కుమారులు కూషు అనే మాటను మనం చూస్తున్నాం. కూషు దేశస్థుల గురించి బైబిల్లో చాలా చోట్ల వ్రాయబడి ఉంది. కూషు దేశస్థులు నల్లని వారు అనే విషయాన్ని యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం. మోషే కూడా కూషు దేశస్థురాలని వివాహం చేసుకున్నాడు. ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు అనే మాటను మనం అక్కడ చూడగలం. కూషు అనగా ఇథియోపియా దేశం. ఇథియోపియా దేశం ప్రస్తుతం ఆఫ్రికా ఖండంలో ఉంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ కూషీయులు ఎవరి సంతానం అంటే హాము యొక్క సంతానం. అలాగైతే ముగ్గురులో శపించబడినటువంటి ఈ హాము లేక కనాను పొందుకొనినటువంటి భూభాగము ఎంత గొప్పదో ఈ రోజున మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం మనం గమనించాలి.
దేవునికి ఉన్నటువంటి ఉన్నతమైన లక్షణాలలో ఒక ప్రాముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే ఆయన కోపించుచునే వాత్సల్యము చూపువాడు. దేవుడు కనానును అనగా హామును శపించాడు. కానీ హాము శాపము నొందినప్పటికీ కనానుకియ్యబడినటువంటి ఆ భూభాగం చాలా సస్యశ్యామలమైనది. అదే దేవుడు అబ్రహాము యొక్క సంతానమునకు ఇస్తానని చెప్పినటువంటి భూమి. దేవుడు అబ్రహాము యొక్క సంతానమునకు వాగ్దానము చేసి ఇస్రాయేలీలను మోషే మరియు యెహోషువ నాయకత్వములలో ఇస్రాయేలీలను అక్కడికి నడిపించినటువంటి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసినటువంటి భూమి. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారలారా, కనాను మీదకి శాపము వచ్చింది అతని యొక్క క్రియలను బట్టి. కానీ దేవుడు అతడికి ఇచ్చినటువంటి భూస్వాస్థ్యం ఎంత గొప్పదంటే అంత గొప్పది. కనాను గురించి బైబిల్లో ఏమని రాయబడిందంటే అది పాలు తేనెలు ప్రవహించు దేశము అని వ్రాయబడింది. మనం భూమి మీద నీటికి కరువు ఉన్నటువంటి ప్రాంతాలను చూస్తూ ఉంటాం. నీరు లేక భూమి బీటలు వారుతున్నటువంటి ప్రాంతాలను చూస్తూ ఉంటాం. నీరు లేక మురుగునీటిని తాగుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలు కూడా నీరు లేనటువంటి పరిస్థితుల్లో మురుగునీటిని తాగి దాహాన్ని తీర్చుకునే భయంకరమైన పరిస్థితి ఈ భూమి మీద ఉంది. కానీ కనాను మీద శాపమున్నా కనానుకి ఇయ్యబడినటువంటి భూభాగము మీద మాత్రం దేవుడు ఎటువంటి దీవెనలను కుమ్మరించాడో చూడండి. అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తాయి. ఆ కనాను గురించి కొన్ని విషయాలను మనం ఈ సమయంలో ధ్యానం చేద్దాం. కనాను అనగా అర్థం ఏంటంటే, కనాను అనగా పల్లము అని అర్థం. పల్లము అనగా క్రిందికి ఉండేటటువంటిది అన్నమాట. సహజంగా నీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహిస్తుంది? పైనుండి క్రిందికి ప్రవహిస్తుంది. విశ్వాసి జీవితంలో వాక్యము ప్రవహించాలంటే తగ్గింపు అవసరం, దీనత్వం అవసరం. విశ్వాసి జీవితంలో ఆశీర్వాదములు కావాలి అని అంటే తగ్గింపు చాలా అవసరం. లూకా సువార్త పద్దెనిమిది పద్నాలుగులో దేవుని వాక్యం చెప్తుంది కూడా ఇదే. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. ఈ పల్లము క్రిందికి ఉండేటటువంటి ఒక భూమిగా ఉంటూ ఉంది కదా. అందుకనే కాలేబు కుమార్తె అయినటువంటి అక్స వివాహమైన తర్వాత తన తండ్రిని ఏం అడగమని చెప్పి తన భర్తను ప్రేరేపించిందంటే, నీటి మడుగులు మరియు పొలము ఇవి నాకు దయచేయి తండ్రి అని చెప్పినప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను అని రాయబడి ఉంది. ఇంగ్లీష్లో both upper and lower springs కాలేబు ఆమెకి ఇచ్చాడు అని చెప్పి వ్రాయబడి ఉంది. Lower springs. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ పల్లములో ఏముంది అనే విషయాన్ని ఒక మాట మనం యెషయా గ్రంథం అరవై మూడు పద్నాలుగులో చూద్దాం. యెషయా అరవై మూడు పద్నాలుగు, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసెను. పల్లములో ఏముందంటే విశ్రాంతి ఉంది. కనాను మీదకి శాపము వచ్చి ఉంది. ఒక వ్యక్తి మీద శాపమున్నప్పుడు అతని యొక్క సంతానము కూడా శపించబడిన వారవుతారు. ఆ శాపము ఎవరికీ నెమ్మది లేకుండా చేస్తుంది. తరతరాలుగా ఆ శాపము సంక్రమిస్తూ వస్తుంది. అయితే దేవుడు వారికి ఇచ్చినటువంటి భూమి వారికి ఏం కలుగజేస్తుందంటే విశ్రాంతిని కలుగ చేస్తూ ఉంది. వారి మీద ఉన్నటువంటి ఆ శాప భారము నుండి అక్కడ ఉన్న ప్రజలకు విశ్రాంతిని కలుగ చేస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ భూమి సస్యశ్యామలంగా ఉంటూ ఉంది. అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తూ ఉన్నాయి. నిజమే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గలతీ పత్రిక మనం గనక చదివినప్పుడు మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను గనక మనం చదివినట్లయితే, మనము కూడా ధర్మశాస్త్రము యొక్క శాపము క్రింద చిక్కుకొని ఉన్నవారమే. అలాగైతే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు విశ్రాంతి. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో కూడా ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు సెలవిచ్చారు. కనాను మీద శాపముంటే వారికి ఇయ్యబడినటువంటి భూస్వాస్థ్యము వారికి విశ్రాంతిని కలిగిస్తూ ఉంది. అలాగే మనం కూడా ధర్మశాస్త్రము యొక్క శాపము క్రింద చిక్కుకొని ఉంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి వలన నేడు మనకి విశ్రాంతి లభిస్తూ ఉంది. కాబట్టి పల్లమునకు దిగే పశువులు విశ్రాంతి నొందుతాయంట. మన జీవితంలో కూడా తగ్గింపు కలిగినప్పుడు, తగ్గింపు కలిగి ప్రభువును ఆశ్రయించినప్పుడు, దేవుని యొక్క వాక్యమునకు లోబడినప్పుడు మన జీవితంలో చెప్పనాశక్యమైనటువంటి మహిమాయుక్తమైన సంతోషము మాత్రమే కాదు, ఎంతో విశ్రాంతి, ఎంతో నెమ్మది, ఎంతో ఆదరణ. ఈ లోకంలో ఏ మానవుని ద్వారా కూడా మనకి ఇటువంటి విశ్రాంతి లభించదు. ఏ ప్రదేశములో, ఏ స్థలములో కూడా ఇలాంటి విశ్రాంతి మనకు లభించదు. కేవలము జీవము కలిగినటువంటి దేవునిని ఆశ్రయించుట వలననే, నీరు పైనుండి క్రిందకి ప్రవహిస్తుందని మనం చెప్పాం కదా. నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. ఎవరైతే తగ్గింపు కలిగి దీనత్వము కలిగి ఆయన సన్నిధిలో ఉంటారో, ఆయన సన్నిధిలో ఆయనను వెతుకుచారో వారిలో ఈ యొక్క వాక్యం అనేది స్థిరంగా నివసిస్తుంది అనే విషయాన్ని ఈ సమయంలో మనం గ్రహించాలి. కనాను అనగా పల్లము అనే అర్థాన్ని మనం చూచాం. పల్లము వాక్యానుసారమైనటువంటి అంశములతో మనం కొన్ని విషయాలను ధ్యానం చేయగలిగాం. అయితే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు, తండ్రి అయిన దేవుడు ఎలాంటి వారు, ఆ విషయాలు కొన్నిటిని మనం చూద్దాం. చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలను చదువుతున్నా. యెషయా యాభై నాలుగు ఏడు ఎనిమిది. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని యొక్క కోపము నిమిషమాత్రమే ఉంటుంది. ఆయన యొక్క వాత్సల్యము మాత్రం తరతరములు నిలిచి ఉంటుంది. ఇది మనం గమనించాలి. ఆయన కోపము నిమిషమాత్రమే, ఎందుకంటే ఆయన న్యాయాధిపతి కాబట్టి, ఆయన పక్షపాతము లేనివాడు కాబట్టి, ఆయన తీర్పు తీర్చేటటువంటి క్రమములో ఎక్కడా కూడా బంధుప్రీతి అనేటటువంటి దానిని ఆయన చూపించడు, పక్షపాతము అనే దానిని ఆయన చూపించడు. కాబట్టి న్యాయముగా తీర్పు తీర్చాల్సినటువంటి ఆ సమయంలో ఆయన కోపము లేక ఆయన ఉగ్రత, ఆయన ఆగ్రహము నిమిషం మాత్రమే ఉంటుంది. కానీ ఆయన దయ శాశ్వత కాలం ఉంటుందని వాక్యం సెలవిస్తూ ఉంది. కనాను చేసిన పనికి అతడు శపించబడ్డాడు. హాము చేసిన పొరపాటేంటి? నోవహు వ్యవసాయం చేయడం ప్రారంభించి ద్రాక్ష తోట వేస్తే ద్రాక్షారసం తాగి మత్తుడై వస్త్రహీనుడై తన గుడారములో పడి ఉండగా మొట్టమొదట తన తండ్రిని చూచినవాడు హాము అనగా కనాను. చూచినవాడు వస్త్రము కప్పి తండ్రి యొక్క గౌరవమును కాపాడకుండా బయటకు వెళ్ళి తన సహోదరులకు ఈ విషయాన్ని చెప్పాడు. వాళ్ళు తండ్రిని గౌరవిస్తూ వెనక ప్రక్క నుండి వస్త్రము తీసుకుని వచ్చి తండ్రికి కప్పారు. ప్రభునందు ప్రియమైన వారులారా, కనాను చేసిన ఈ పని వలన అతడు శాపం నొందాడు.
కానీ దేవుని యొక్క కోపం నిమిషమాత్రమే. ఆయన కృప, ఆయన దయ శాశ్వత కాలము ఉంటుంది. ఆయన వాత్సల్యము శాశ్వత కాలం ఉంటుంది. వారి మీదకి శాపము వచ్చినప్పటికీ వారికి దేవుడు పాలు తేనెలు ప్రవహించు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చి వారిని ఆదరించాడు, తన వాత్సల్యముతో తృప్తిపరిచాడు. అలాగే మనమింకనూ పాపులమై ఉండగా యుక్త కాలమున మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించి పరలోకమును మన కొరకు స్వాస్థ్యముగా ఆయన సిద్ధపరిచి ఉంచారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చూస్తాం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తాం. ఫిలిప్పీ మూడు ఇరవైలో దేవుని వాక్యం చెప్తుంది, మన పౌరస్థితి పరలోకమునందున్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుడు మనకు ఒక గొప్ప స్వాస్థ్యమును ఎత్తిపెట్టి ఉన్నారండి. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ లోకములో ఏ కట్టడమైనా ఒక రోజున మాయమైపోవాలి, లోకం గతించిపోతుంది. కానీ దేవుని రాజ్యం శాశ్వత రాజ్యం, అది పరలోక రాజ్యం. అక్కడ మనం యుగయుగాలు జీవిస్తాం. ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దయ వాత్సల్యము శాశ్వత కాలము ఉండును. మరి కనానీయులకు దేవుడిచ్చినటువంటి ఆ భూభాగం ఎంత గొప్పదో మనకు తెలుసు. సంఖ్యాకాండములో పదమూడవ అధ్యాయమును మనం చదివినప్పుడు ఇరవై ఏడవ వచనంలో ఇలాగున రాయబడి ఉంది, వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే. వేగు చూచిరమ్మని మోషే ద్వారా పన్నెండు గోత్రకర్తలు పంపబడ్డారు. కనాను దేశమును వేగుచూచి అక్కడ నుండి ద్రాక్షగెల దానిమ్మ పండ్లు తీసుకొని వచ్చారు. వేగు చూడటానికి వెళ్ళిన వారు చెప్తున్న సాక్ష్యం, కనాను దేశం నిజంగా పాలు తేనెలు ప్రవహించు దేశమే. ప్రభునందు ప్రియమైన వార్లారా, అక్కడ శ్రేష్టమైనటువంటి పండ్లు, శ్రేష్టమైనటువంటి ఆహారము, శ్రేష్టమైనటువంటి పంట మాత్రమే కాదు, బలవంతులైనటువంటి మనుష్యులు అక్కడ ఉన్నారు. అంత గొప్ప స్వాస్థ్యమును దేవుడు కనానీయులకిచ్చారు. వారు శపించబడిన వారైనా దేవుడు వారికి గొప్ప స్వాస్థ్యమునిచ్చారు. అలాగే మనము కూడా పాపులమై ఉన్నాము, శాపము నొందిన వారమై ఉన్నాము. తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఒక గొప్ప స్వాస్థ్యము అనగా పరలోక రాజ్యము నేడు మనకు అనుగ్రహించారు. ఇందును బట్టి మనము దేవునిని ఎంతో స్తుతించాలి కదా. కనాను అంటే పల్లము అనే అర్థాన్ని మనం చూచాం, దానికి సంబంధించిన విషయంలో ధ్యానం చేశాం.
మాత్రమే కాదు, కనాను మీదకి శాపము ఉన్న దేవుడు వారికి గొప్ప స్వాస్థ్యమునిచ్చి సంతృప్తిపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కోపము నిమిషమాత్రము, ఆయన వాత్సల్యము శాశ్వత కాలము. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చిన వర్తమానమునకై స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మా ప్రియుల అవసరతలను ఎరిగి ఉన్నారు. మా ప్రభువా, వాటిని తగిన కాలములో తీర్చి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.